హాయ్ ఫ్రెండ్స్, హలో నమస్తే. రోజు రవుల కూరైనా ఒక్కరోజైనా కొరమే తినిపివా అని మా బామ్మమ్మ కోరింది. పొద్దుకి ఆయనతో ఒక ముప్పై గాలాలు అయితే పట్టుకొచ్చిన, ఒక తీగ అయితే చూసిన, మంచిగా తీగ కోన్ ఉన్నదన్నమాట. ఆ కోన్కు పోయి ముప్పై గాలాలు అయితే వేసిన, వాటిని చూద్దామని ఒక బుట్ట అయితే పట్టుకొచ్చిన నేను ఆ కొరమేను కొరకు. మరి కొరమేను మన ఏ పడి పడితే ఏమని చూద్దామని ఆడికి కొరమేను కాడికి అయితే పోతానా. పోయే ముందు మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్, కంపల్సరీ నేను కొరమేను మాత్రం పట్టుకొస్తా. మొత్తం ఈ ఏరియా మాత్రం సెలెక్ట్ చేసుకున్నా, ఎందుకంటే కోన్ లెక్కనే ఉంది. ఇప్పుడు మాత్రం నేను గల్ల కాడికే పోతానా, పొద్దుకి మాత్రం పెట్టినా. ఇప్పుడు పడితే చూద్దాను ఫ్రెండ్స్. బుట్లే మాత్రం ఒక్క చేప లేదు, ఒక కట్టె మాత్రమే ఉన్నది ఇలా అట్టి కర్రే. ఇప్పుడైతే పోలే, ఇప్పుడు గల్ల కాడికి అయితే పోతున్నా. ఇంకా చేపలు ఏమైనా పడతాయా చూద్దాం, మన అదృష్టం ఎలా ఉందో చూద్దాం. ఒక్కటన్నా పడతా కొరమేను. ఈ ఏరియా మాత్రం మంచిగా ఉంది, తీగ లెక్క ఉందని ఈ తీగకు మాత్రం పెట్టేసిన. ఇక ఫస్ట్ ఫస్ట్ బోర్డు ఇదే ఫ్రెండ్స్. ఇగో అయితే పడ్డది, మీకు కనపడుతుంది అనుకుంటా. చాలా పెద్దగానైతే లేదు, పావు కిలో కొంచెం మొగ్గున్నది, ఆడుతుంది, గడ్డికైతే చుట్టుకుంది. గాలం మాత్రం ఇది ఇక్కడ పెట్టేశాను, ఇక్కడ పెట్టిన అది మాత్రం గుంజుతుంది చూడండి, అది గుంజుతుంది అక్కడ. అదో ఇదే ఫస్ట్ బోర్డు ఇది. ఇంకో ఇక్కడ ఉన్నది, గడ్డి కిందకి ఉన్నది, గడ్డి కింద కనబడుతుంది అనుకుంటా. ఇగో ఏరియా మాత్రం మంచిగా ఉంది, ఏరియా మాత్రం మంచిగా ఉందని పెట్టిన. చాలా గాలాలు పెట్టిన ఈ నుండి ఈ ఒడ్డు పొంటి ఏరియా పొంటి ఇది మాత్రం ఇట్లా వాడి పెట్టుకుంటా పోయినా. ఇప్పుడు ఒక నాలుగైదు గాలాలు తీసిన వీటికైతే మాత్రం మళ్ళీ ఐదో గాలానికి మాత్రం ఒకటి మాత్రం బోడి అయింది. ఇంకా చూసుకుంటూ పోదాం ఎప్పటి పడతాయో మనకు. ఇట్లాంటి ఇంకొకటి కిలకిలు ఉన్నా కానీ బాగుండు, ఇది చాలా తక్కువ ఉంది, పావు కిలోకి ఎక్కువ ఉన్నట్టున్నది. కనపడుతుంది, బయటికి తెలుస్తుంది. నీళ్ళలో మాత్రం మనకు తక్కువనే కనపడుతుంది. ఇది ఫస్ట్ బోడి, దీని అది దాన్ని ఇది ఒకటి గాలం అయితే దీనికి గాలానికి పడ్డది. ఇది ఎందుకంటే ఇక్కడ కొంచెం బావి ఉంది, ఆ బావి కాంచె నీళ్ళకి వెళ్ళినట్టున్నది. ఏరియా మాత్రం మంచిగా ఉంది, సూపర్ ఉన్నది ఫ్రెండ్స్. చూడండి లొకేషన్ మాత్రం ఎక్సలెంట్ ఉన్నది. లొకేషన్లో బొమ్మలు బాగా పడాలి కానీ ఇదే ఫస్ట్ ఫస్ట్ బోడి పడ్డది. దీని అయితే తీస్తాను ఫ్రెండ్స్. ఈ రోడ్డు పడ్డది ఫ్రెండ్స్, ఇలా బాగా చుట్టుకున్నది. ఇక చూడండి, నేను దిగి చూస్తా, దీన్ని మాత్రం దిగి చూస్తా చూడండి. ఇది మాత్రం బాగా గుంజుతుంది. ఇది ఇది గంతే ఉన్నది ఫ్రెండ్స్. ఇది ఏ పాటు ఉన్నదంటే చూద్దాన్ని. ఓహోహోహో, ఇట్లా బాగా గుంజుతా కూడా. ఇది కూడా గదే పావు కిలోన్నది గుంజుతుంది. పైకి అయితే ఇది దాన్ని కనపడుతుంది అనుకుంటాను నేను. ఇలా ఇగో చూడండి, పావు కిలో పావు కిలో ఉన్నది. ఇది కూడా చిన్ననే ఉన్నది. ఇగో ఇంట్లోటి చూసినా, ఇంట్లోటి వేసేసిన నేను ఆల్ రౌండ్ ఇంట్లోటి ఉన్నది. రెండోది పడ్డది, చిన్న చిన్నగా ఉన్నది బాగా. ఇక్కడ పెట్టేసిన కట్టె మాత్రం ఇక్కడ వాతిన, ఇది మాత్రం మొత్తం చుట్టుకున్నది. ఇగో చూడండి, ఇళ్ళకి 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 వెళ్ళినది. దీని తాత్పరంగా అయితే తీయాలి నేను. ఇలా మాత్రం గోకుడు బాగున్నది, గోకుతుంది, దిగితే భయం అవుతుంది, అయినా మంచిదని దిగాను. ఎందుకంటే దీని కొరకు ఇది గడ్డి బాగా చుట్టుకున్నది కదా చూడండి, బాగా చుట్టుకున్నదాన్ని ఇళ్ళకైతే దిగినా బాగా గడ్డి అయితే పోయింది మొత్తం. తుంగ అదోటి ఇదోటి చిత్త అది ఉన్నది కదా, దానిలోకి నీళ్ళు వచ్చి కరదొచ్చి అంత గోకుడు పెడతాను ఫ్రెండ్స్. గోకుడు అయితే ఘోరంగా పెడతాను తొల్లపొంటి. పొద్దుకి సాయంత్రం పెట్టగానే గోకుడు బాగా పెట్టింది, అందుచేత దిగా దిగా అనుకున్నా, ఇది మాత్రం నన్ను దించేసింది. దీన్ని మాత్రం మెల్లగా దిద్దాని. రెండు మాత్రం ఇంట్లో ఒకటి అయితే వేసేసిన, మళ్ళా రెండు అయితే పడ్డాయి.
ఎంత గరక గడ్డి బాధ వచ్చింది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా చూసుకుంటూ పోదాన్ని. బాగా చిన్నగా పడతానే, పెద్ద అయితే పడతలేదు. మళ్ళీ గీడొకటి పెట్టేసిన నేను, ఈయనైతే చూద్దాని. ఇదైతే ఏం కనబడతలేదు. పెద్ద పెద్దవి ఉండాలి ఫ్రెండ్స్, ఇలా పెద్ద పెద్దవి అవి పడతలేవు. ఇదైతే ఇటు మొక్కన ఉన్నది, దీనికి పడనట్టే అనిపిస్తుంది తాడు. అయితే వేసేసిన చూద్దాన్ని. అది పడితే దాన్ని వేరే ఉంటుంది. దీన్ని మాత్రం మింగలేదు, దీన్ని మాత్రం ఏం మింగలేదు ఫ్రెండ్స్. దీన్ని దీనికి కూడా ఇది ఇది కూడా ఖాళీగానే ఉన్నది, ఖాళీగానే ఉంది. దీన్ని ఏమో తిన్నది, దీన్ని ఏం పడలే, రెండింటికి ఏం పడలే ఫ్రెండ్స్. అరే అరే పడక పడక ఒక్కటి పడ్డందుకు చచ్చిపోయింది ఫ్రెండ్స్. ఇది కొంచెం పెద్దగానే ఉంది కదా, పెద్దగా ఉన్నది. కథం గుడ్డు పెట్టింది. అరకిలో ఉంటుంది ఫ్రెండ్స్, అరకిలోది కథం గుడ్డు పెట్టింది చుట్టుకొని. ఇది మాత్రం చ ఇట గడ్డి గట్టేసిన దీన్ని. ఒక్కటి వాడి మాత్రం ఇది చచ్చింది. అరకిలో అర కేజీ ఉంటుంది కొర్రమేను. ఇది మాత్రం చచ్చింది. ఎందుకు చచ్చిందంటే ఇది మొత్తం ఇలా ఇలా జర బుడుగు బుడుగు ఉన్నది ఫ్రెండ్స్, బుడుగు బురదలో పెట్టవలసి వచ్చింది. బురదలో పడి ఇది మాత్రం చచ్చింది. చూడండి, అరకిలో పీస్ చనిపోయింది, పెద్దదే పడి చచ్చిపోయింది. చ మూడు పడ్డాయి, మూడు మూడు రెండు చిన్నవి, ఒకటి పెద్దది పడి కూసింది. ఇది మాత్రం పడి చచ్చింది. ఇంకా అయితే చూసుకుంటూ పోదాం మరి, ఇట్లా చస్తే బాగుంటుంది. పానంతో ఉంటే అవి ఇవి మనకి కిలావు కదా. ఒక్కటి పడి ఆయన కూసింది, అవి రెండు ఇది ఒకటి, దానికి లెక్కుండు కిలావు మంచిగుండు, కిలో లెక్కుండు మంచిగుండు. దీని పాడుగా చనిపోయింది అది. ఇగో ఇదంతా కొద్దిగా గోకుడు గోకుడు ఉంది. నీళ్ళు మాత్రం ఈ చెత్తలకెళ్ళి దిగినాయి కదా, చెత్తలకెళ్ళి దిగుట్లా అంత కర్ర వచ్చినట్టున్నది. చేప జర బుడుగు బుడుగు ఉంది. ఇలా పడితేనే గోకుడు పెడుతుంది అసలు, గోకుడు ఉంది ఇలా, అందుకే అది వచ్చినట్టున్నది ఫ్రెండ్స్ ఇలా. ఓకే, ఇంకా అయితే ఉన్నాయి చూసుకుంటూ పోదాం. చివరి వరకు ఎన్ని ఉంటాయో చూద్దాం. కిలో అయితే పడ్డాయి, ఒకటి చచ్చిపోయింది దానిలో. ఇంకా ఏం పడితే చూద్దాం. ఇవాళ సిమాడ సిమాడ పెట్టినా పెట్టుడైతే ఈ గాలానికైతే ఇది వైరు పెట్టుకొని అయితే గుంజింది. ఇక్కడ చెట్టు పెట్టుకుంది, ఇక్కడ నుండి ఇక్కడికి వచ్చి ఊహ్ <laughs> గుర్రె గింత చిన్నది పడుతుంది ఫ్రెండ్స్, చిన్నది పడ్డది ఒక్క దెబ్బకే చూడు డర్రు అన్నది. ఇంత పెద్ద గాలాన్ని గింత చిన్నది మింగడం అయింది. ఇది చూడు, ఇది గురియే కొర్రమట్ట, ఈ కొర్రమట్ట మింగింది ఇక. <laughs> ఇది కొర్రమట్ట మింగింది గాలాన్ని. ఇప్పుడైతే మనకైతే ఐదు పడ్డాయి ఫ్రెండ్స్, మూడు రెండు ఐదు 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 బొమ్మలు అయితే ఉన్నాయి ఇలా, ఐదు బొమ్మలు ఉన్నాయి చూడండి.
ఇటు మూడు అటు రెండు, ఐదు బొమ్మలు అయితే పడ్డాయి. అన్నీ ఒకటే సైజు ఉన్నాయి, కొంచెం పావు కిలోకి ఎక్కువ, ఒకటే అర్ధ కిలో పడి చచ్చిపోయింది. ఇది ఒకటి మాత్రం గురియా పడ్డది. ఇది కొర్రమట్ట, ఈ కొర్రమట్ట పడ్డది. కొర్రమట్ట చిన్నగా ఉన్నది చూడండి, ఎంత చిన్నగా ఉన్నది. ఎంత చిన్నది మింగింది దీన్ని. ఇక మింగింది, దాని కడుపులో వాటర్ కావచ్చు, చిన్న అయిపోయింది. ఇక గాలం కూడా పైకే ఉంది. ఓకే, ఇంకా చెట్ల పంట అవుతున్నాయి, చూసుకుంటూ పోదాం. వావ్, ఇక్కడ మాత్రం అది ఎక్కడ గడ్డికి ఎక్కింది. ఓ ఇక్కడ పెద్దనే ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ నాసు కిందనైతే ఉంది, పక్కా చూడొచ్చు. అగ్గు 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 అర కిలో ఉన్నది పోతు, అరకిలో పక్కా షూర్ అరకిలో వస్తుంది. ఈడనైతే ఒకటి పెద్దదైతే పడ్డది, మనకు కనపడుతుంది అనుకుంటా. ఓకే చూడండి, ఇదైతే పడ్డది. పెట్టుకుంటూ పెట్టుకుంటారా ఇంకా ఇక్కడ ఒకటి అర్ధ కిలో పడ్డది. ఫస్ట్ ఒకటి పడ్డది, చనిపోయింది. ఇది ఇక్కడ నీట్గా ఉంది కదా, ఇక్కడ నీట్గా ఉన్నది కాబట్టి మనకు ఏరియా సూపర్ ఉన్నది. ఇక్కడ నీట్గా ఉన్నది కాబట్టి పానంతోనే ఉన్నది. ఎక్కువసేపు ఆడిస్తే కూడా బాగుండదు. అది కడకే ఉన్నట్టున్నది, గాలం కనపడుతుంది చూడండి. అది దవడకి వెళ్ళి ఉన్నట్టున్నది, పోదు కానీ చనిపోతుంది అన్నట్టు. ఓకే, వైరు ఇక్కడనైతే పెట్టిన దీన్ని దీన్ని అయితే గుంజేద్దాం. గడ్డి చుట్టుకున్నది, గడ్డి గడ్డి గడ్డి. దా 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 రాయే రాయే రా. అది చూడు నోరు ఎట్లా అంటుంది, ఎందుకంటే ఊసిపోవటానికి ఊసిపోవటానికి అంటుంది. ఇలా తీసుకుపోవాలి, గడ్డ గడ్డ తీసుకుపో, కడక తీసుకుపోదాం దీన్ని. చూడండి నాసులు నాసులు నాసులు. బాగా చిన్న చిన్నవి బాగున్నాయి ఫ్రెండ్స్. ఇవి అయితే పడ్డాయి లాస్ట్ కాలం, చివరి కాలంలోనే ఫ్రెండ్స్. లాస్ట్ కాలం ఇది, లాస్ట్ కాలానికే ఇది పడ్డది ఒకటి. అరకిలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది. ఆగు ఆగు, లాస్ట్ చివరి కాలానికి అయితే పడ్డది ఇది ఒకటే లాస్ట్ది. చూసుకుంటూ చూసుకుంటూ వచ్చిన పడుడు మా పడ్డాయి అన్నీ దీంతోనే ఆరోది ఆరు పడ్డాయి. కానీ కొన్ని చిన్నగా ఉన్నాయి. చిన్నగా ఉన్నది ఒకటి పా పెద్దనే అర్ధ కిలో ఉన్నది కానీ అది చనిపోయింది. అన్ని పావు కిలో పావు కిలో ఉన్నాయి. ఇది మాత్రం ఇది ఒకటి అర కిలోది పడ్డది లాస్ట్ కాలం ఫ్రెండ్స్. ఇది ఒక్కటి పడ్డది. అన్ని చిన్న చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇగో ఇన్ని మనకైతే పడ్డవి కొరమేళ్ళు అయితే చూడండి. ఇగో మూడు నాలుగు ఐదు, అబ్బు ఐదు ఆరు ఆరు కొరమేళ్ళు అయితే పడ్డాయి ఫ్రెండ్స్ మనకైతే మాత్రం ఈ గాలాలకు. ఇగో ఈ పడ్డది ఒకటి మాత్రం చచ్చిపోయింది. అర్ధ కిలో అర్ధ కిలో రెండు అర్ధ కిలో ఉన్నాయి. ఇవన్నీ మాత్రం పావు కిలోకు ఉన్నాయి. ఈ గురియా ఏ పాటు ఉన్నాయి, ఇంత చిన్న గురియా కూడా పడ్డది. ఇంకా చూడండి, ఇంకా చిన్న గురియా కూడా పడ్డది. ఈ చేపలు అయితే మాత్రం మన గాలాలకు. వీడియో అయితే చూసారు కదా, లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. Okay friends, bye.